హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో వినాయక చవితికి అంటే వినాయకుడికి ప్రసాదంగా పెట్టే గుగ్గిళ్ళని తయారు చేసే విధానం చూపిస్తున్నానండి. ఎంతో సింపుల్ అండి. ఇప్పుడు ఈ శనగల్ని మనం రేత్రంతా నానబెట్టుకోవాలండి. అంటే మనం ప్రసాదం చేద్దాం అనుకున్న ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి. లేకపోతే ఒక 6 అవర్స్ ముందు నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు వినాయక చవితి కదండి, వినాయకుడి దగ్గర ప్రసాదంగా గుగ్గిళ్ళు పెడతారు కదా, అందుకని నేను ఈ రెసిపీ చూపిస్తున్నానండి. ఇప్పుడు మనం ఒక కుక్కర్ తీసుకొని బాగా శుభ్రంగా 3-4 సార్లు కడుక్కున్న తర్వాత శనగలన్నిటినీ వీటిల్లో కుక్కర్లో వేసుకొని విజిల్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అండి, మరియు అవి మునిగేంత వరకు వాటర్ పోసుకుందామండి. అంటే ఒక 2 గ్లాసెస్ వాటర్ సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇలా వాటర్ పోసుకొని విజిల్ పెట్టుకుందామండి. 3 విజిల్స్ వస్తే బాగా ఉడికిపోతుందండి. ఇంకా ఎక్కువ వచ్చినాయంటే స్మాష్ అయిపోతాయి. చూడండి, విజిల్ తీస్తున్నాను. చూడండి, బాగా ఉడికిపోయాయి. చూపిస్తాను చూడండి ఒకసారి చేత్తో. 3 విజిల్స్ చాలండి, ప్రసాదం కదండి. ఇలానే కొంచెం గట్టిగా ఉండాలి, టేస్ట్ చేయకూడదు. అందుకని స్మాష్ చేసి చూపిస్తున్నాను. సాల్ట్ సరిపోకపోయినా పర్లేదండి, అవి ఉప్పు శనగలు కదా, సాల్ట్ ఉంటుందండి. మరో పక్క తాలింపు వేసుకుందామండి. ఎక్కువ ఆయిల్ కూడా తీసుకోని అవసరం లేదండి, ఓన్లీ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. అందులోనే ఒక 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకుందాము. ఎండుమిరపకాయలు వేస్తే తాలింపు అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు అండి. ఆవాలు ఎక్కువ వేసుకోండి, జీలకర్ర వేయకపోయినా పర్వాలేదు. మీకు ఇష్టమైతే పచ్చెనగపప్పు కూడా వేసుకోవచ్చు. కొంచెం స్పైసీనెస్ కోసం ఒక 2 పచ్చిమిరపకాయలు, మధ్యలో టేస్ట్గా ఉండటానికి ఒక ఆనియన్ అండి, ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. మరియు కరివేపాకు. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న గుగ్గిళ్ళు ఉన్నాయి కదండి, ఒక స్ట్రైనర్తో మొత్తం ఇందులోకి తీసుకొని ఒకసారి హై ఫ్లేమ్లో పెట్టుకొని గరిటతో ఇలా తిప్పుకోవాలండి తాలింపు వేసిన తర్వాత. అంతే అండి, మన ప్రసాదానికి కావాల్సిన గుగ్గిళ్ళు రెడీ అయిపోయినాయండి. చాలా సింపుల్ అండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you అండి. మళ్ళీ కలుద్దాం.